అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
బాహుబలి 2 తర్వాత వరుసగా పరాజయాలు ఎదుర్కొన్నాడు pan India star Prabhas. Saaho, Radhe Shyam, Adipurush ఇలా బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్స్ తో ఫ్యాన్స్ ను డిసప్పాయింట్ చేశాడు. ఈ సినిమాలకు వందల కోట్లు కలెక్షన్స్ వచ్చినా Prabhas అభిమానులకు సరైన మజాను అందించలేకపోయాయి. అయితే సలార్తో మళ్లీ సక్సెస్ ట్రాక్ లోకి ఎక్కాడు డార్లింగ్. గతేడాది రిలీజ్ అయిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఇక ఇటీవల విడుదలైన కల్కి 2898 AD cinema కూడా వేల కోట్ల రూపాయలను వసూలు చేసి బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఈ విజయంతో ఆనందంలో మునిగి తేలుతున్నాడు Prabhas. కల్కి తర్వాత Maruthi డైరెక్షన్ లో డార్లింగ్ నటిస్తున్న సినిమా the Rajasaab. ఇందులో మాళవిక మోహనన్ హీరోయిన్ గా నటిస్తోంది. ఇప్పటికే ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన Prabhas పోస్టర్ అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంది. తాజాగా the Rajasaab team నుండి Prabhas అభిమానులకు స్పెషల్ గిఫ్ట్ అందనుంది. The Rajasaab cinema update ను నిర్మాణ సంస్థ People Media Factory సోషల్ మీడియాలో పంచుకుంది. Rajasaab ఫస్ట్ గ్లిమ్స్ ను జూలై 29న సాయంత్రం 5 గంటలకు రిలీజ్ చేస్తున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఇందులో Prabhas ఎలా కనిపించనున్నాడోనని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. Prabhas ప్రతి సినిమాలో వైవిధ్యమైన పాత్రలు చేస్తున్నాడు. సలార్, కల్కి 2898 AD సినిమాల కంటే the Rajasaab సినిమాలో డిఫరెంట్ రోల్ చేశాడు. ఇప్పటికే అతని లుక్ రివీల్ అయింది. ఇప్పుడు ఓ స్పెషల్ వీడియోతో అభిమానులను అలరించేందుకు మూవీ టీం సిద్ధమైంది. గ్లిమ్స్ గురించి సమాచారం అందించడానికి విడుదల చేసిన పోస్టర్ చాలా కలర్ఫుల్ గా ఉంది. ఇందులో Prabhas లుక్ కూడా స్పెషల్ గా ఉంది. సలార్, కల్కి 2898 AD లాగానే the Rajasaab పై కూడా అభిమానుల అంచనాలు భారీగానే ఉన్నాయి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.